హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వమెల్లయు వ్యాప్తియై వెలయువాడు, శక్తి నొసంగు బ్రోచెడు ముక్తిపరుడు. విశ్వమెల్లయు వ్యాప్తి అయి వెలయువాడు, శక్తి నొసంగు బ్రోచెడు ముక్తిపరుడు. పర్తివాసుడు నీకేల తోడ్పడండు, పర్తివాసుడు నీకేల తోడ్పడండు. ఇంతకన్నను వేరేది ఎరుగపరతు సాధు సద్గుణగణ్యులౌ సభ్యులారా. ఇంతకన్నను వేరేది ఎరుగపరతు సాధు సద్గుణగణ్యులౌ సభ్యులారా.
భావము: అవతారులు, సద్గురువులు, నిజగురు, పరమగురు, పరమేష్టి గురు ఇలా గురువులందరి ప్రణాళిక ఒక్కటే. లేని అవిద్య అజ్ఞానంలో భ్రాంతితో కొట్టుకుపోతున్న మానవుడికి తాను ఎవరో తెలియజేసి తమలో కలుపుకోవడమే. సంసిద్ధంగా ఉండటం, సర్వస్వ శరణాగతితో ఉండటమే మనము చేసే సాధన. ఆ పర్తివాసుడు, హృదయవాసుడు satyasai తనలో కలిపేసుకుంటారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.